Hello everyone, I'm Doctor Sujitha, senior homeopathy consultant in Medi nine Hospitals. ఈరోజు మనం సోరియాసిస్ గురించి తెలుసుకుందాం. సోరియాసిస్ అనేది దీర్ఘకాలిక చర్మ సంబంధిత సమస్య. ఇది ఒక ఆటోఇమ్యూన్ వ్యాధి. మన శరీరంలో ఉండేటటువంటి వ్యాధి నిరోధక వ్యవస్థ మన శరీరపు సొంత కణజాలం, ముఖ్యంగా చర్మం పైన దాడి చేయడం వల్ల సోరియాసిస్ సమస్య అనేది ఏర్పడుతూ ఉంటుంది. సోరియాసిస్ సమస్య వచ్చినప్పుడు చర్మం శోధానికి గురై చర్మం ఎర్రగా మారి పొలుసులుగా రాలిపోవడం జరుగుతుంది. ఇలా జరగడానికి గల కారణం మన శరీరంలో ఉండేటటువంటి వ్యాధి నిరోధక వ్యవస్థ మన శరీరంలోని చర్మ కణాలపై దాడి చేయడం వల్ల చర్మంలో ఉండేటటువంటి కణాలు తొందరగా గతించిపోయి ఈ సమస్య ఏర్పడుతూ ఉంటుంది. ఈ గతించిపోయిన కణాలన్నీ కూడా పొలుసులుగా రాలిపోవడం జరిపోతూ ఉంటుంది. ఇలా చర్మం ఎర్రగా మారి పొలుసులుగా మారడం అనేటటువంటిది శరీరంలో ఏ ప్రదేశంలో వచ్చింది, లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, లక్షణాల తీవ్రత ఏ విధంగా ఉంది అనే దాన్ని బట్టి సోరియాసిస్ డిఫరెంట్ టైప్స్గా ఉంటుంది. ఇందులో ముఖ్యమైనవి psoriasis vulgaris, guttate psoriasis, inversive psoriasis, pustular psoriasis, erythrodermic psoriasis. Psoriasis vulgaris సాధారణంగా కనిపించేటటువంటి సోరియాసిస్ రకమే సోరియాసిస్ వల్గారిస్. ఇందులో చర్మం అనేటటువంటిది ఎర్రగా మారి తర్వాత పెద్దగా పొలుసులుగా ఊడిపోవడం జరుగుతుంది. గట్టేట్ సోరియాసిస్లో చర్మం పైన చిన్న పొక్కులు, తర్వాత చిన్నగా ఎర్రగా మారడం జరుగుతుంది. గట్టేట్ సోరియాసిస్ని మొదటి దశలోనే గుర్తించినట్లయితే పూర్తిగా నివారణ సాధ్యమయ్యే సోరియాసిస్ రకం ఇది. పస్టులార్ సోరియాసిస్లో చర్మంపై చీముతో కూడిన పొక్కులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఇన్వర్సివ్ సోరియాసిస్లో చర్మం పైన మనకి మచ్చలు మడతల్లో ఏర్పడుతూ ఉంటాయి. ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ చూసుకున్నట్లయితే ఇది చాలా ప్రమాదకరమైనవి. ఇందులో పొలుసులు అనేటటువంటివి పెద్దగా ఊడిపోవడం జరుగుతుంది. శరీరం పైన ఎక్కువ శాతం చర్మాన్ని మనకి ప్రభావితం చూపిస్తూ ఉంటుంది. ఎరిథ్రోడర్మిక్ సోరియాసిస్ని నెగ్లెక్ట్ చేసినట్లయితే ప్రాణాంతకంగా మనకి పరిణమిస్తుంది. మనకి సోరియాసిస్ జనరల్గా చూసుకున్నట్లయితే రావడానికి గల కారణాలు ఏంటి? జన్యుపరమైనటువంటి అంశాలు, పర్యావరణ కారణాల సమ్మేళనంగా ఇది వస్తుంది అని చెప్తూ ఉంటారు. అయితే దీంతో పాటుగా తీవ్రమైన మానసిక ఒత్తిడి ఉండడం, వంశ పారంపర్యత, వీటితో పాటు వ్యాధి నిరోధక వ్యవస్థలో వచ్చేటటువంటి మార్పులు సోరియాసిస్ని మనకి కలుగజేస్తూ ఉంటాయి. సోరియాసిస్ వచ్చినటువంటి వారిలో ఏ విధమైన లక్షణాలు ఉంటాయి? చర్మం పైన మనకి ఎర్రగా మారుతూ చిన్న చిన్న పొలుసులుగా ఊడిపోవడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. సాధారణం నుంచి అతి తీవ్రమైనటువంటి స్థాయిలో మనకి దురద ఉంటుంది. ఈ పొలుసులు అనేటటువంటివి వెండి రంగు పొలుసులుగా మనకి ఊడిపోతూ ఉంటాయి. ఒకవేళ ఈ సోరియాసిస్ మచ్చలు తలలో ఏర్పడినట్లయితే పొలుసులు రాలడంతో పాటు జుట్టు రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. సోరియాసిస్ సమస్య అనేది చేతి గోళ్ళలో వచ్చినట్లయితే ఈ గోళ్ళు అనేవి పెలుసెక్కి దృఢత్వాన్ని కోల్పోయి మనకి విరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. సోరియాసిస్ సమస్య అనేది తీవ్రమైనప్పుడు కీళ్ళలో ఈ సమస్య స్టార్ట్ అవుతుంది. తీవ్రమైన కీళ్ళ నొప్పులకు దారితీస్తూ ఉంటుంది. దీన్నే మనం సోరియాటిక్ ఆర్థరైటిస్ అంటాం.
ఇలా సోరియాసిస్ సమస్య ఉండేటటువంటి వాళ్ళు మనకి జనరల్గా ఆధునిక వైద్య విధానంలో ట్రీట్మెంట్ అనేది తీసుకున్నప్పుడు లక్షణాల పరంగా ఇంప్రూవ్మెంట్ అనేది అనిపించినప్పటికీ రిపీటెడ్గా ఈ సమస్య అనేది వస్తూ ఉండడం, వ్యాధి తీవ్రత డే బై డే పెరుగుతూ ఉండడం, దీంతో పాటుగా ఇతర అవయవాల పైన ముఖ్యంగా మనకి గోళ్ళ పైన, కీళ్ళ పైన ఎఫెక్ట్ చూపించడము, ఇంకా ఎక్కువైనప్పుడు రక్త ప్రసరణ పైన కూడా ఎఫెక్ట్ అనేటటువంటిది ఉండడం, హార్ట్ రిలేటెడ్గా కూడా కంప్లైంట్స్ రావడం ఎక్కువగా ఉన్నటువంటి వారిలో మనం చూస్తూ ఉంటాం. అయితే దీనికి మనకి హోమియో ఏ విధంగా హెల్ప్ చేస్తుంది? మెడినైన్లో చూసుకున్నట్లయితే సోరియాసిస్ సమస్య ఉన్నటువంటి వాళ్ళకి జెనెటిక్ కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. వ్యాధి నిరోధక వ్యవస్థలో వచ్చినటువంటి మార్పులను సరిచేయడం వల్ల ఆ వ్యక్తి యొక్క వ్యాధి నిరోధక వ్యవస్థ ఆ వ్యక్తి సొంత చర్మ కణాలపైన దాడి చేయడం అనేటటువంటి తగ్గుతుంది. దీనివల్ల చర్మంపై ఏర్పడినటువంటి మచ్చలు నెమ్మదిగా తొలగిపోతూ ఉంటాయి. లక్షణాల తీవ్రత అనేది తగ్గుతూ ఉంటుంది. దీంతో పాటు దుష్ఫలితాల బారిన పడకుండా ఉంటాం. అయితే టెంపరీగా లక్షణాల పరంగా ఇంప్రూవ్మెంట్ ఉండడమే కాకుండా మనకి ఒకవేళ ఈ ప్రాబ్లం రిపీట్ అయ్యేటటువంటి అవకాశాలను కూడా వీలైనంతగా తగ్గించుకుంటూ వ్యాధిని సంపూర్ణంగా నియంత్రణలో ఉంచుకునేటటువంటి అవకాశం ఉంది. వీటితో పాటు మనకి ఏ విధమైన డైట్ అనేటటువంటిది ఫాలో చేసుకోవాలి, మానసిక ఒత్తిడిని ఏ విధంగా తగ్గించుకోవాలి అనేటటువంటివి కూడా సజెస్ట్ చేస్తాము. సోరియాసిస్ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా టెంపరీ ట్రీట్మెంట్ కాకుండా శాశ్వత పరిష్కారం దిశగా ఆలోచించినప్పుడు మీకు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నంబర్లకు కాల్ చేసి మీకు దగ్గరలో ఉండేటటువంటి మెడినైన్ హాస్పిటల్స్లో కన్సల్టేషన్ తీసుకొని ఈ వ్యాధి బారిన పడిన వాళ్ళు కంప్లీట్గా ట్రీట్మెంట్లను తీసుకోవచ్చు. Thanks for watching.